ఎక్కడో రాళ్లగుట్టల్లో మహానగరం మొలుస్తుందని ఎవరు మాత్రం ఊహిస్తారు, సాహసిస్తారు? ఓ దార్శనికుడు 25 ఏళ్ల నాడే భవిష్యత్తుని చూశాడు. మాదాపూర్ని సృష్టించాడు. జంట నగరాలకు తోడుగా సైబరాబాద్ని కలిపాడు. దిమాకున్నోడు దునియా మొత్తాన్ని చూస్తాడని చంద్రబాబుని చూసే రాశారే. Hitech City, Hitex, Shilparamam, ISB, financial city, triple IT, Hitex convention centre, mind space, Shilpakala Vedika, చెప్పుకుంటూ పోతే లిస్టు చాంతాడంతా. ఆ ఒక్కడు తొడిగిన నగలు ఇన్ని ఉన్నాయా అని హైదరాబాద్ నగరమే ఆశ్చర్యపోతుంది. ఇవన్నీ ఎక్కడ్నుంచొస్తాయి? పావలా బిళ్ళంత సిటీని వందలా ఆవిష్కరించడం వల్ల, 100% విస్తరించడం వల్ల. హైటెక్ సిటీ కడతా అన్నప్పుడు నవ్విన వోళ్లే తప్ప సహకరించిన చేతుల్లేవు. హైదరాబాద్ కోసం రింగ్ రోడ్ కావాలంటూ ప్రపోజల్ తయారు చేయించినప్పుడు అర్థం కాని వాళ్లే తప్ప అవును అని సమర్థించిన వాళ్లు తక్కువ. విమానాశ్రయం ఊరి బయట ఉండాలి, అదే ఊరును బయటికి తీసుకెళ్తుంది అని భవిష్యత్ చెప్పినప్పుడు భరించలేకపోయారు చాలామంది. ఇవన్నీ చంద్రబాబు చరిత్రలో కొన్ని పేజీలు. మరిప్పుడు ఏమైంది? హైటెక్ సిటీ అంటే కాంక్రీట్ కట్టడం కాదు, ఆదాయానికి ఐకానిక్ సింబల్. అదే లేకపోతే సైబరాబాద్ ఎక్కడా? హైదరాబాద్కి లక్షల కోట్ల ఆదాయం ఎక్కడ్నుంచొచ్చేది? వడ్డానం లాంటి రింగు రోడ్డు లేకపోతే తన రోడ్డు గోతుల్లో తనే పడి హైదరాబాద్ ఎప్పుడో కప్పడిపోయేది. శంషాబాద్ రెక్కలు తొడిగాకే హైదరాబాద్ ఎగరడం మొదలైంది. ఇదంతా ఓ రూపశిల్పి చెక్కిన శిల్పంలో ఓ కోణం. కేవలం 9 ఏళ్లలో సైబరాబాద్ లాంటి అత్యుత్తమ నగరాన్ని సృష్టించిన విజన్ ఇప్పుడు అమరావతికి బ్లూ ప్రింట్ అవుతోంది. ఆశలకి ఆయువు పోసింది, కళ్ల ముందు ఆవిష్కరిస్తోంది. మరి పాత నగరానికి అన్ని హంగులు అద్దాల్సినప్పుడు కొత్తగా పుట్టుకొస్తున్న అమరావతికి ఇంకెన్ని సొబగులుండాలి? ఏపీ లాంటి మహోన్నత జాతిని నడిపించాలంటే ఇంకెంత సామర్థ్యం ఉండాలి? అమరావతి అంటే సచివాలయం కాదు. అమరావతి అంటే సీఎం కూర్చునే కుర్చీ కాదు. అమరావతి అంటే అర్జీలు పట్టుకుని జనం తిరిగే చోటు కాదు. వజ్రపు తునక, ఆంధ్రజాతి కిరీటం, ఆంధ్రుడి సత్తాకి నమూనా, రాబోయేది నా జమానా అని చాటి చెప్పే ఆర్థిక కేంద్రం. ఆంధ్రుల్లాంటి అత్యున్నత జాతి ఆలోచనలకి తగ్గట్టుగా ఆదాయాన్ని ఆర్జించే సత్తువా సత్తా కావాలంటే అమరావతి భారీతనం ఏ స్థాయిలో ఉండాలి? మనలో కొందరు మాత్రం అమరావతిని దెబ్బతీసేందుకు కుట్రలను పుస్తకాలుగా వదులుతున్నారు. ఆంధ్రజాతిపై పగబట్టిన ఢిల్లీ మూకల చేతిలో ఆయుధాలవుతున్నారు. శత్రువు దండయాత్రకి ద్వారాలు తెరిచిన ఇంటి దొంగలు నలిగిపోయారే తప్ప నిలబడిన చరిత్ర లేదెక్కడా.
అలాంటి వాళ్లే ఇప్పుడు వడ్డించకముందే విస్తరి చింపుకోమంటున్నారు. ఆశలు చంపుకోమని, అవకాశాలు తుంచుకోమని, అమరావతి మీద ద్వేషం నింపుకోమని నూరిపోస్తున్నారు. మన రేపటిని మనమే ధ్వంసం చేసుకుందామా? అసాధారణం రూపుదిద్దుకుంటున్నప్పుడు సామాన్యులు గుర్తించలేరు, నీచులు సహించలేరు. కాని అదే అద్భుతం నీ కళ్ల ముందుకొచ్చాక ఇక ఎవరి గుర్తింపు అక్కర్లేదు. అదే నీకు గుర్తింపు తెస్తుంది, ప్రపంచానికి గుర్తుండిపోతుంది. ఆ గుర్తింపు కోసం పోరాడుతున్నవాడే చంద్రబాబు. నువ్వు రాళ్లేస్తే వాటిని గోడలో వాడతాను, నువ్వు కళ్లల్లో ఇసుక కొడితే కట్టడంలో కలిపేసుకుంటాను, నువ్వెంత విషం చిమ్మాలనుకుంటే అంత ఎక్కువగా విషయాన్ని ప్రపంచం ముందు పరుస్తాను, నీ నెగిటివిటీని పాజిటివ్గా మార్చేస్తా చూడు అని సవాల్ చేస్తాడు. అతడొక కన్వర్టర్. కేంద్రం తీగలు కత్తిరించిన జాతిని వెలిగించగల ఏకైక ఇన్వర్టర్, క్రియేటర్. అలాగని చంద్రబాబును మనం పొగడక్కర్లేదు, సమర్థించనూ అవసరం లేదు. ఆపకుండా ఉంటే చాలు. ఎందుకంటే ఓ జాతి చెయ్యాల్సిన పని అతనొక్కడే చేస్తాడు. జాతికి జెండా అవుతాడు. ఆంధ్రకీర్తి పతాక అమరావతి స్థాయిలో ఎగరేసి చూపిస్తాడు. ఆనాడు ప్రపంచం తల ఎత్తి చూస్తుంది ఆంధ్రజాతి కీర్తిని. అందుకే తల ఎత్తి జైకొట్టు ఆంధ్రోడా, మున్ముందెంతో ఘనకీర్తి కలవోడా.
మేల్కొలుపు తెలుగోడా.